పది మన తెలంగాణ టాప్ ట్వంటీ తీసుకుంటారు ఇరవై తీసుకుంటే ఇరవైలో పంతొమ్మిది తెలంగాణ స్వచ్ఛ భారత్ మిషన్ ఇరవై వచ్చినాయి మిషన్ భగీరథకు వందకు పైన అవార్డులు వచ్చినాయి అట్లా ఎన్నో అద్భుతాలు మన తెలంగాణలో మనం చేసుకున్నాం అనాడు పిత మహాత్మా గాంధీ కళ్ళలు గన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేసిన నేల మన తెలంగాణ ఒకప్పుడు పల్లెలు అంటే మీరు సర్పంచ్ కాకుండా పాత గోడలు ఒకప్పుడు పల్లెలు అంటే పాడుపడ్డ బాయిలు ఒకప్పుడు పల్లెలు అంటే ఎటు చూసినా చెత్త కుప్పళ్ళు ఒకప్పుడు పల్లెలే పల్లెలు అంటే ఎక్కడ చూసినా చెప్పలేనని బెక్కలేనని తిప్పలు కానీ ఈరోజు దశాబ్దాలు దగ్గర పడ్డ తెలంగాణ పల్లె దర్జాగా కాలేకరిస్తున్నది అంటే సర్పంచులు మీ అందరికీ నా సలహా మీ పనితీరు లాజవా గొప్పగా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా ఉన్నాను ఇవన్నీ కూడా ఊరికే జరగలేదు ఆశా జరగలేదు మీకు ఒక చిన్న మాట చెప్పే ప్రయత్నం చేస్తాను మన జాతీయ అవార్డులలో ఒక్క మన సిరిసిల్ల నియోజకవర్గానికి తొమ్మిది అవార్డులు వచ్చింది ఒకటి కాదు రెండు వేల తొమ్మిది బాలగోడపల్లి గ్రామ పంచాయతీకి రెండు వేల పదిహేను అవార్డు వచ్చింది సిరిసిల్ల మండలం కస్బే కట్టుకు గోపాలరామపల్లి గ్రామ పంచాయతీ రెండు వేల పదహారులో తగలపల్లి మండలం అనుకోండి రెండు వేల పదహారు అవార్డు వచ్చింది సిరిసిల మండలం ముష్టిపల్లి గ్రామ పంచాయతీ అన్నాడు గ్రామ పంచాయతీ రెండు వేల పదిహేడులో అవార్డు వచ్చింది ముస్తాబాద్ మండలం మోయికుంట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై అవార్డు వచ్చింది ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవైల అవార్డు వచ్చింది తంగలపల్లి మండలం మండేపల్లి గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై ఒకటిలో అవార్డు వచ్చింది అదేవిధంగా ముస్తాబాద్ మండలం మతికుంట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై కోట్ల అవార్డు వచ్చింది గంభీరావుపేట మండలం గంభీరావుపేట గ్రామ పంచాయతీకి రెండు వేల ఇరవై రెండులో మనకు అవార్డు వచ్చింది మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ కూడా స్థానిక ప్రభుత్వం అని కూడా వారికి కూడా మన చైర్మన్ గారికి జాతీయ స్థాయిలో ఉత్తమ జిల్లాగా కూడా ఉత్తమ జిల్లా పరిషత్ కూడా మనకే అవార్డు ఒక్క మాటలో చెప్పాలంటే ఏమైంది సిరిసిల్ల నియోజకవర్గంలో మీరు సర్పంచ్ కాకముందు ఆ తర్వాత అని చెప్పాలంటే మీరు సర్పంచ్ కాకముందు పల్లె ప్రగతి కాకముందు ఆనాడు ట్రాక్టర్లు మొత్తం జిల్లాలో నాలుగుండే నాలుగు గ్రామ పంచాయతీ ఇలా ప్రతి గ్రామంలో ఆరు గ్రామాల నుంచి రెండు రెండు ఉన్నాయి ఆరు గ్రామాల్లో రెండు రెండు ట్రాక్టర్లునే జిల్లా మొత్తం ప్రతి గ్రామంలో కూడా ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒకటి కంటే ఎక్కువ ట్రాక్టర్లు ట్రాలీ ఆ రోజు పల్లె ప్రగతి కంటే ముందు నాలుగు ఉండే ఇప్పుడు అంతలా ఉన్నాయి ట్యాంకర్లు నాలుగు ఉండే నాలుగు గ్రామాలలోనే ఇవాళ ప్రతి గ్రామంలో ఒకటి ఉంది ఆరు గ్రామాల్లో ఒకటి ఉంది గ్రామ స్థాయిలో నర్సరీ పల్లె ప్రగతి కంటే ముందు ఒకటి కూడా ఇవాళ ప్రతి గ్రామానికి ఒకటి ఉంది పల్లె ప్రకృతి వనాలు ఆనాడు ఒకటి కూడా లేకుండే ప్రతి గ్రామానికి ఒకటి ఉంది పన్నెండు అనుబంధ గ్రామాల్లో కూడా ఇలా పల్లె ప్రకృతి వనాలు ఉన్నాయి కంపోస్ట్ షెడ్లు ఒక్కటి కూడా లేకుండా పల్లె ప్రకృతి కంటే ముందు తెలంగాణ కంటే ముందు ఇలా ప్రతి గ్రామానికి వైకుంఠ ధామం ఒక మనిషి చచ్చిపోతే ఎక్కడ కాలేయాలంటే వాళ్ళ కులంలో కాలేయాలంటే లేదు వాగుంటే వాగు లేకపోతే వాళ్ళ పొలం తప్ప దిక్కు లేదు వందల గంటలకు దిక్కులే తెలంగాణ ధామం ఇలా గర్వంగా చెప్పుకోవచ్చు ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం కట్టి అంతిమ సంస్కారాలు కూడా సంస్కారం పంచాయతీ కార్యదర్శులు మన వరకు రెండు వందల యాభై గ్రామ పంచాయతీలకు డెబ్బై ఒక మంది సెక్రటరీలు ఇప్పుడు ప్రతి గ్రామానికి రెండు వందల యాభై ఐదు గ్రామాలు ప్రతి గ్రామానికి ఒక సెక్రటరీ రోడ్డు ఇరువైపుల మొక్కలు అదివారు లేనేలేవు ఇప్పుడు ఇరువైపులా ఎక్కడ పోయినా మొక్కలు చెట్లు అద్భుతంగా స్వాగతం పలుకుతా ఉన్నాయి ఇంటింటికి మొక్కల పంపిణీ ప్రతి గ్రామానికి నర్సరీ ఇదివరకు లేదు ఆ సంస్కృతి ఇప్పుడు ఆ సంస్కృతి కొత్తగా విశ్వేస్తుంది కరెంట్ విషయం నాకంటే బాగా మీకే తెలుసు థర్డ్ వైర్ లేకుండా ఇదివరకు రోజంతా లైట్ వెళ్తుంది ఇప్పుడు ఆ పరిస్థితి లేదు థర్డ్ వైర్ ఏర్పాటు చేసుకున్నాం ఏదాడుతున్న వైర్లను మన శశువాలతో మంచిగా చేసుకున్నాం ఇంకొక చేసే చిన్నాయి వంగిన స్తంభాల నుంచి తీసినాం పవర్ పవర్ డే సందర్భంగా అదేవిధంగా సరఫరా గురించి నాకంటే బాగా మీకే తెలుసు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీరు చేసిన పని మీరు మీ పర్ఫార్మెన్స్ ఏదైతే మీరు గెలవపడచ్చు తెలంగాణ బిడ్డలుగా మేము కూడా గెలవపడే విధంగా మీరు అందరు పనిచేసినారు ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి నాకు తెలుసు ఒకటి పెండింగ్ బిల్లుల సమస్య ఉంది తప్పకుండా మన ప్రభుత్వం చేద్దామ కరోనా వల్ల కూడా కొంత కింద మీద మరి ఎప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా విడుదల చేస్తుందని ఆశిస్తాం చేయకపోతే తప్పకుండా మీ తరఫున గొంతు విప్పడానికి మీ తరఫున మాట్లాడడానికి మీ అందరికీ ఆ ముందు అందించడానికి పూర్తి స్థాయి బాధ్యత మేము తీసుకుంటామన్న మాట కూడా మేము మీకు విజ్ఞప్తి ఇంకొక మాట కూడా మేము మీకు విజ్ఞప్తి ఉన్నాయి ఒకటి రెండు చిన్న చిన్న ఇతర సమస్యలు ఉన్నాయి చెక్ పవర్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీం కొన్ని సందర్భాల్లో రిపోర్ట్ ఫీజ్ చేసిన విషయం కానీ ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ జీవితంలో సమస్యలు లేకుండా సాఫీగా ప్రయాణం ఉండదు రోడ్డు మీద ఉంటున్నాడు అప్పుడప్పుడు గొంతుకని అప్పుడప్పుడు చిన్న రోడ్ తగ్గ ఉండకపోవచ్చు స్పీడ్ బ్రేక్ ఉండవచ్చు అప్పుడప్పుడు లైఫ్ అయిపోవచ్చు కానీ సాఫీగా సాఫీగా పోయే పరిస్థితి ఉన్నా లేకున్నా ఇవాళ ఐదేళ్ళ తర్వాత ఏం చేసినా మా ఊరికి అని చెప్పి తిరిగి చూసుకుంటే మాత్రం ప్రజలు మీ పిల్లలు మీ కుటుంబ సభ్యులు కూడా గర్వపడేటట్టు గొప్పగా ఈ సర్పంచ్ గారు పనిచేసినప్పుడు కూడా అద్భుతంగా చేసారు అని చెప్పుకునేటట్టు మాత్రం మీరు చాలా గొప్పగా పనిచేసినారు మీ అందరికీ హృదయపూర్వకంగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తాము మీ వల్ల తెలంగాణ వచ్చింది మీ పనితీరు వల్ల తెలంగాణ పేరు వచ్చింది మీ వల్ల పంచాయతీ సెక్రటరీలు మీ గ్రామంలో సభ్యులు మీ ఉప సర్పంచులు మీ అందరి సమిష్టి కృషి వల్ల తెలంగాణ పేరు వచ్చింది అంటే అవార్డు వచ్చింది ముప్పై శాతం అవార్డు వచ్చింది అంటే చిన్న మాట భవిష్యత్తులో కూడా మీలో చాలా మంది మళ్ళీ రిజర్వేషన్ అనుకూలిస్తే మళ్ళీ మీరే గెలుస్తారు ఎందుకంటే మీరు చేసిన కనెక్ట్ లాంటిది తప్పకుండా రిటైర్మెంట్ ఫంక్షన్ అనుకోకండి మీరు చాలా మంది మళ్ళీ గెలిచి వస్తారు ఎట్లున్నా ఎట్లున్నా మీరే గెచ్చారు మీరే ఉంటుంది మీరు మర్చిపోకూడదు ఈ భారతదేశంలో ఉన్న ఇద్దరికి ఆయన రాష్ట్రపతికి కింద సర్పంచ్ మధ్యలో మా ఎవరికి చెప్పిన కాబట్టి మీకు గౌరవం మీకు ఘనత సర్పంచ్లందరికీ మళ్ళీ ఒకసారి సలహాలు చెప్తూ జై తెలంగాణ మీ అందరికీ నమస్కారం ఇప్పుడు వారందరినీ పద్దెనిమిదో సంవత్సరంలో నూతన పంచాయతీ రాజ్యత్వం తెచ్చుకున్నాం దాంట్లో భాగంగా కొత్త పంచాయతీని ఏర్పాటు చేసుకున్నాం దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఎనిమిది గిరిజన ఆవాసాలు తాండాలు కావచ్చు గూడాలు కావచ్చు గ్రామ పంచాయతీని తీసుకున్నాం మా గిరిజన బిడ్డలు పెద్ద ఊరి కింద ఒక వీర్నపల్లి కిందనే తొమ్మిది తాండాలు ఉన్నాయి ఒక వీర్నపల్లి గ్రామ పంచాయతీ కింద ఆ సోదరులంతాడు వినద్ కుమార్ గారి ఆదర్శ గ్రామం కింద ఆయన దత్తం తీసుకున్నాడు వీర్నపల్లి దాని కిందనే చాలా తాండాలు కానీ వాటిలో కూడా స్వయం పాలన ఉండాలి అనే గిరిజనుల ఆకాంక్ష అయితుందో దానికి అనుగుణంగా మరి మొత్తంగా చూసినట్టయితే మూడు వేల ఒక వంద నలభై ఆరు మంది గిరిజన బిడ్డలు బంజారా బిడ్డలు ఆదివాసీ బిడ్డలను సర్పంచుగా గెలిపించుకున్నాం కొత్తగా తాండాలను గ్రామ పంచాయతీ అదే మాదిరిగా మొత్తంగా రాష్ట్రంలో తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు మంది గ్రామ పంచాయతీ కార్యదర్శులుగా నియమించుకున్నాం ఇదివరకు సెక్రటరీ నాలుగు వందలకి ఒకరు లేదు ఆయన ఎప్పుడు వస్తారు ఆయన అపాయింట్మెంట్ చేయాలి సర్పంచ్ గారికి ఆయన వస్తే దయ ఆయన ఆయన వచ్చే డ్రీట్మెంట్ మనం ప్రోగ్రామ్ పెట్టుకోవాలి ఆ పరిస్థితి ఆ పరిస్థితి ఉండొద్దు ఏ ఊరికి ఆ ఊరికి ఒక పంచాయత్ సెక్రటరీ ఉండాలని చెప్పి సర్పంచ్ గారికి అనుసంధానంగా పనిచేసేటట్టు పంచాయత్ సెక్రటరీలో తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు మంది పెట్టుకున్నాం అందులో ఆనాడు కేసీఆర్ గారు నాకు బాగా గుర్తుంది కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టే అందులో చెప్పేది ఏ ఊర్లో కూడా పంచాయత్ సెక్రటరీ పోస్ట్ ఖాళీగా ఉండడానికి వీలు లేదు దప్పన ఒక నెల రోజులు ఖాళీగా ఉంటే కూడా అవసరమైతే వెంటనే జిల్లా లెవెల్లోనే రిక్రూట్మెంట్ చేసుకోండి సర్పంచ్ పూర్తి స్థాయిలో మరి వాళ్ళు చేదోడు వాదోడు ఉండాలి కాబట్టి సెక్రటరీని నియమించుకోండి అదేవిధంగా భారతదేశం ఎక్కడ లేదు స్థానిక ప్రభుత్వాల కోసం ఇంకా మీరు బాగా పనిచేయడం కోసం ఒక అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఎవరు వాళ్ళు ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని గ్రామ పంచాయతీలు మండల ప్రజా పరిషత్తులు జిల్లా పరిషత్తు జెడ్పీటీసీలు ఎంపీటీసీ మీ అందరితో కలిసి పనిచేయడానికి గ్రామాలు పట్టణాలు బాగా చేయడానికి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అని ఒక కొత్త పోస్ట్ సృష్టించుకున్నాం జిల్లా స్థాయిలో వారికి సంపూర్ణంగా వేరే పని లేదు ఒకటే పని పెట్టి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అని సంపూర్ణంగా వారికి బలస్తున్నాం దాంతోపాటు ప్రతి నెల ఆనాడు పల్లె ప్రగతి కార్యక్రమం కింద అంతకుముందు గ్రామ జ్యోతి కార్యక్రమం కింద నిధులు విడుదల చేసే ప్రయత్నం ప్రతి నెలా చేస్తున్నాం దాంతోపాటు ప్రతి ఐదు వందల మంది ఒక మల్టీపర్పస్ వర్కర్ చేసినాం సఫాయి మంచిగా ఉండే ప్రయత్నం అది కూడా చేసినాం గర్వంగా చెప్పవచ్చు రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీ ప్లస్ అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ అంటే ఇంటికి టైర్ మీరే కట్టిన ఊరుగా మీరే సెక్రటరీ సర్పంచ్ మీరే కింద పడి మీద పడి నాలుగు పైసలు మీరే కొత్త పైసలు పెట్టుకొని కొంత కోపం ఉంది మీకు మా మీద తెలుసు బిల్లు కాదు కొంత బాధ ఉంది కానీ చాలా కష్టపడి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి టార్గెట్ ను పూర్తి చేసి ఆ ఘనత ఇవాళ తెలంగాణ ఓడిఎఫ్ ప్లస్ అని చెప్పుకునే ఘనత వచ్చింది అంటే తప్పకుండా మన చేస్తా ఉన్నా సర్పంచుల దగ్గరికి పదవి చెప్తాడు మంచి గొప్ప నాలుగు ఏళ్ళు పని పడుతుంది మీరు దిగిపోతున్న చెప్తుండీ ఎందుకంటే తప్పకుండా మీరు చేసిన పని అట్లాంటిది మీరు చేసిన పని మర్చిపోలేని పని అనే మాట కూడా పల్లె ప్రగతి కార్యక్రమం కింద ఎన్ని పనులు చేసుకున్నామో ఒక్కసారి యాడ్ చేసుకున్నాం గ్రామ పంచాయతీ భవనాలు కట్టుకున్నాం దానికోసమే దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం వైకుంఠ ధామాలు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది వైకుంఠ ధామాలు కట్టుకున్నాం దానికోసం ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం డంపింగ్ యార్డు మొత్తం ముగ్గురు కట్టుకున్నాం దాని రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టుకున్నాం రైతు వేదికలు రెండు వేల ఆరు వందలు ఒక రైతువేదికలు చెప్పుకుంటే ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు దానికోసం ఖర్చు పెట్టుకున్నాం ప్రతి ఇంటికి వ్యక్తిగతమైన మరుగుదొడ్లు కూడా నిర్మించుకొని ప్లస్ రాష్ట్రంగా గుర్తింపు తెచ్చుకున్నాం గతంలో మన ప్రభుత్వం రాకముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు రాష్ట్రంలో ఓన్లీ ఎనభై ఏడు గ్రామాల మాత్రమే ట్రాక్టర్లు ఉన్నాయి ఎనభై ఏడు గ్రామాలు మాత్రమే దాన్ని వాళ్ళ గర్వంగా చెప్పుకోవచ్చు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ ట్రాలీ ప్రతి గ్రామానికి మాట గర్వంగా చెప్పుకోవచ్చు అదే విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు హరితహారం చెట్లు ఎంచుకుంటారు చెట్లకైతే ఓట్లు లేవు వాళ్ళ ఓట్ల కోసం చేసిన కార్యక్రమం కాదు అది కేవలం మన పిల్లలు ఉండాలి వాళ్ళ పిల్లలు మంచి ఉద్దేశంతో చేసిన కార్యక్రమం ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని ప్రత్యేకత మనకు కొన్ని కొన్ని ఊర్ల పోతుంటే నిజంగా సంభ్రమం నేను ఆ మధ్యలో ఒకసారి రామరెడ్డి పల్లెకి పోయినా నా ఆ ఆ లోపలికి తోపడా పోతుంటే కూడా రెండు దిక్కుల చెట్లు ఇట్లా మంచి గురుగురు చెట్లు పెరిగి ఆ చెట్ల మధ్య పోతుంటే నిజంగా ప్రాణానికి ఒక అందమైన ఫీలింగ్ ఒక హాయి అనిపించింది కళ్ళకి మంచిగా అనిపించింది ప్రకృతికి మంచిది మన పిల్లలకు మంచిది భూమికి మంచిది అందరికి మంచిది అట్లాంటి గొప్ప కార్యక్రమం హరిత దానిలో భాగంగా పది శాతం బడ్జెట్ గ్రీన్ బడ్జెట్ పెట్టుకున్నాం మరి ఇప్పటివరకు మన తెలంగాణ ఏర్పడిన దాటి నుంచి ఇప్పటి వరకు మూడు వేల అరవై ఒక్క కోట్ల రూపాయలు పెట్టుకున్నాం నర్సరీలు ప్లాంటేషన్లు వాటి కోసం ఒక రెండు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పల్లె ప్రకృతి వనాలు ఆ మధ్య ఒకసారి జిల్లల మీదుగా మన కేసీఆర్ గారు సిరిసిల్లా కలెక్టరేట్ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు జిల్లాలో పల్లె ప్రకృతి వనం రోడ్డు ఉంటుంది చాలా గొప్పగా నేను చూపెట్టి చూడండి సరే ఎంత అద్భుతంగా ఉంది అంటే ఆయన కూడా సంబరపడ్డారు అంత గొప్పగా ఇప్పుడు గ్రామంలో ఎందుకంటే జనరల్గా పట్టణాల్లో పార్కులు ఉంటాయి దేశంలో అక్కడక్కడ పట్టణాల్లో పార్కులు ఉంటాయి కానీ ప్రతి పల్లెలో పార్కు కట్టిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ ఆ ఘనత మా తెలంగాణ ఒక పల్లె ప్రకృతి కాదు మండలాల్లో బృహత్ ప్రకృతి దాదాపు రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు బృహత్ పట్టణాలు పెట్టుకున్నాం ఇవన్నింటి ఫలితం ఏం జరిగింది ఏం జరిగింది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల వరకు మొత్తం ఎన్ని అవార్డులు వచ్చినాయి తెలంగాణ కంటే ఎనభై ఒక్క అవార్డు వచ్చింది అందులో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరంలో జాతీయ స్థాయిలో మనం చేసిన పనికి మనం తెలంగాణ జనాభా పరంగా చూస్తే భారతదేశంలో మూడు శాతం కంటే తక్కువ జనాభా తెలంగాణ మూడు శాతం కంటే తక్కువ జనాభా తెలంగాణ రాష్ట్రాన్ని కానీ అవార్డులు చూస్తే ముప్పై శాతం అవార్డులు మన రాష్ట్రానికి మన పల్లెలకు సర్పంచ్ సోదరి సోదరులు కొంతమంది వాళ్ళకి హృదయప్రభ నమస్కారం హృదయపూర్వంగా ధన్యవాదాలు ఒక మంచి సాంప్రదాయానికి తెరపిస్తూ ముఖ్యంగా చక్కగా కొద్దిసేపు ఆ సెల్ఫోన్ సెల్ఫోన్ ఒక ఫోన్ ఒక మంచి సాంప్రదాయానికి ఇవాళ నాంది పలుపుతూ ఒక మంచి కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తుంది సేయంగానే ఆగన గారిని అదేవిధంగా మన జిల్లా తమ్ముడు మధు గారిని వినోద్ కుమార్ గారిని సఫలం ఎట్లుంటుంది అందరూ పదవి కానీ ఎక్కడ దండలేస్తారు పదవికి దిగిపోయేటప్పుడు ఒక దండ వేసేగా చాలా ఒక మంచిగా పనిచేసే చెప్పేవారు ఉండాలి కదా మన వాళ్ళు మనమే పోవచ్చు ఎవరు చెప్పుకోకపోతే మరి ఎట్లా అంటే మంచి ఆలోచన మంచి సాంప్రదాయం ఎందుకంటే తర్మైపోతుంది ముప్పై తారీఖు కాబట్టి లోపల మనం ఏం చేసినప్పుడు మంచిగా ఉంటుంది తప్పకుండా సర్పంచులు చాలా గొప్పగా పనిచేసిందనా చేయాలని చెప్పి తోట ఆలోచన చెప్పారు ముందు మీ అందరికీ హృదయపూర్వకాలు గట్టిగా ఇవాళ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఏదో నాలుగు చివరికి చెప్తలేను గుండె లోతులో చెప్తున్నాను భారతదేశంలో ఇవాళ అద్భుతంగా పల్లెలు పనిచేసి గర్వించే స్థాయిలో తయారైన ఎక్కడున్నాయి భారతదేశం మొత్తంలో అంటే అది మా తెలంగాణ పల్లెలు అని చెప్పి నేను సరిగ్గా ఎన్నికై ఐదేళ్ళ కాలం పది రోజులు అయితే ఐదేళ్ల కాలం పూర్తి వస్తుంది పదవులు ఇంతకుముందు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు వస్తాయి పోతాయి ఎందుకంటే ఎవరు శాశ్వతం కాదు భూమినే శాశ్వతం కాదు పదవులు ప్రజలు గెలిపించినప్పుడు ఉంటాయి కూడబడుతూ ఉంటాయి కానీ ఆ ఉన్న పదవీ కాలంలో ఉన్న ఐదేళ్లలో ఏం పని చేసినామో ప్రజలు పని పనిచేసినామా లేదా ప్రజలు చుట్టుకునేటట్టు పని చేసినామా ఇది ముఖ్యం ఇవాళ మీరు చూస్తున్నాం ఇక్కడ పక్షం అందరూ చూస్తావు కాదు కేసీఆర్ గారు మన జరిగిన ఎన్నికల్లో మనకు అనుకోకుండా మనం ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు వచ్చాయి కేసీఆర్ గారు ఇవాళ ముఖ్యమంత్రి గారు తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ వాళ్ళ తెలంగాణ పాలలో ఉన్నది మీరు చూస్తున్నారు పల్లెల్లో జనమే మాట్లాడుతున్నారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అనే మాట చాలా చాలామందికి అర్థమవుతుంది అట్లెట్లా అట్లెట్ల అయిపోయా ఈ మాట నాకంటే ఎక్కువ మీరే ఇప్పుడు గ్రామాల్లో రైతులు కానీ మహిళలు కానీ పెద్ద మనుషులు కానీ మాట్లాడుతున్న మాట వాస్తవమా కాదా మీకే తెలుసు ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకంటే ఉన్నప్పుడు మంచిగా పనిచేసింది కాబట్టి ఉన్నప్పుడు పేదవాడు మంచిగా చూసుకున్నాడు కాబట్టి ఉన్నప్పుడు రైతులను మంచిగా వస్తున్నాడు కాబట్టి ఉన్నప్పుడు ఊర్లు బాగా చేసే ప్రయత్నం చేసింది కాబట్టి ఉన్నప్పుడు పట్టణాలు మంచిగా చేసే ప్రయత్నం చేసింది కాబట్టి ఇలా కేసీఆర్ గారి ఇంకా కూడా ప్రతి వర్గము ప్రతి సోదరుడు ప్రతి సోదరి యాడ్ చేసుకుంటావు నలభై రోజులు అయిపోయా నలభై నలభై ఐదు రోజులు అయిపోయాయి మన ప్రభుత్వం పోయింది కానీ ఇంకా నడుస్తుంది అని చర్చ అక్క ఎట్లా ఇప్పటికే మొదలు అడిగిన మొదలు ఏమి అడుగుతున్నాడు ఎట్లు సార్ వాళ్ళు మంచిగా ఏం అయిపోయింది మా ఆడబిడ్డంత కొంతమంది భోజనం చేసినాం నాగబడ్డ సర్పంచ్ ఇంకొక సర్పంచ్ మొదలైన ప్రశ్న ఏంటంటే మంచిగా సార్ అయినాడు ఎప్పుడు వస్తాడు బయటికి అడిగింది అడిగినాక రెండో ముచ్చు టిఫ్ లాక్ ఏం జరిగిందంట అని చెప్పి ఒకళ్ళు ఒకళ్ళు అనుకుంటా వాస్తవం ఏంటి అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మహాత్మా గాంధీ గారు గొప్ప మాట స్వరాజ్యం వచ్చింది ఇక స్వరాజ్యం రావాలి అంటే సో స్వయం పాలన వచ్చింది ఇక మంచి పరిపాలన స్వపరిపాలన వచ్చింది సుపరిపాలన కావాలి అనే మాట మహాత్మా గాంధీ గారు అనడంతో పాటు ఇంకొక మాట కూడా ఏమనే వారు అంటే భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అంటే ఊర్లను మంచిగా చేయడమే మనకున్న మనకు మన ఉన్న పెద్ద బాధ్యత అనే మాట పంతొమ్మిది వందల యాభై ఏడు మహాత్మా గాంధీ గారు అన్నారు ఆ తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చినాయి వాళ్ళు కూడా ఏం చేయలేదని నేను వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసింది కానీ వాస్తవం చెప్పాలి అంటే మన ఇదే తెలంగాణలో ఇదివరకు మనం ఆంధ్రప్రదేశ్లో కలిసి నాడు ఒక పాట ఒక కవిగా రాసిన ఒక పాట ఒక ప్రభుత్వాన్ని దించేసి ఒక ప్రభుత్వాన్ని ఎక్కించి ఏం పాట ఏంటో పల్లె కన్నీరు పెడుతుందో అని చెప్పి ఒక పాట ఏదైతే నేను ఆ పాట మీదనే మనుషుల గుండెలు ద్రవించే విధంగా కరెక్టే కదా పల్లె నిజంగా ఎట్లుండో ఎట్లా ఉన్న పల్లె ఎట్లా ఉన్న కులవృత్తులు ఎట్లయిపోయాయి ఎట్లా ఉన్న చేతి వృత్తులు ఎట్లయిపోయాయి ఎట్లున్న చెవులు ఎట్లయిపోయాయి ఎట్లా ఉన్న అందమైన పల్లె ఎట్లా నాశనం అనే ఒక భావన కలిగి ఆ ప్రభుత్వం మీద చిరాకు వచ్చి ఆ ప్రభుత్వం మీద కోపం వచ్చి ఆ ప్రభుత్వాన్ని దించేసే పరిస్థితి ఒక్క పాట పల్లె కన్నీలో పెట్టు కన్నీలో పెడుతుంది అనే పాట ఆ రోజు ప్రభుత్వాన్ని తెచ్చేసిన కారణం ఎందుకో విధంగా ఆ రోజు పల్లె కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్న మా సర్పంచ్ మీరు గర్వంగా చెప్పుకోవచ్చు మీ పిల్లలు చెప్పుకుంటారు మీ మనం చెప్పుకుంటారు ఏమని మా ఊరు బాగా చేసి తెలుసా మీకు మా ఊళ్ళో గట్టి కట్టి తెలుసా మీకు మా నాయన మా తాత సర్పంచ్డు మా నాయనమ్మ సర్పంచ్ గర్వాన్ని ఎందుకంటే దిగిపోయిన తర్వాత భూమికి వెళ్ళిపోయిన తర్వాత నీళ్ళేది కదా అందరం మొత్తం భూమికి వెళ్ళి బస్సులు వస్తున్నాము నీళ్ళు ఎప్పటికి మనమే ఉంటాం మనం మించిన వాడి వెళ్ళాడనే వస్తాం కానీ అందరం ఎక్స్పైరీ డేట్ తోనే వస్తాం అందరం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు ఆయనతో పైకి వెల్లు కొట్టగానే బయలుదేరాలి అది పక్క కానీ దయచేసి నేను కోరేది ఏంటంటే ఉన్నప్పుడు పదవి ఉన్నప్పుడు భూమి మీద ఉన్నప్పుడు ఏం పని చేసినాం అనేది ముఖ్యమైన మాట ఇవాళ మీరు నిజంగా గర్వంగా చెప్పుకోవచ్చు చాలా గొప్పగా ఒక శిశుల నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు నేను శాసనసభలో గతంలో పంచాయతీరాజ్ మంత్రి గారు చెప్పినా ఆ తర్వాత ఒక సందర్భంలో గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పి తీర్మానంలో వచ్చి చెప్పినా నేను సవాల్ చేసిన ఇతర పార్టీల నాయకులు భారతదేశంలో ఉండే ఇతర రాజకీయ పార్టీల నాయకులు మీరు ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తాం భారతదేశంలో ఏ రాష్ట్రానికి రమ్మంటే ఎప్పటికి వస్తాం ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనన్నా ప్రతి పల్లెలో నర్సరీ ఉన్న పల్లె ఉంది நம்ம எல்லாரும் நம்ம के जिन